ఇప్పుడు మనం చూస్తున్నది విజయనగరం కోట. విజయనగరం అని వినగానే మీకు కూడా శ్రీకృష్ణదేవరాయలు గుర్తొచ్చారా? నేనైతే మొదటిసారి విజయనగరం వచ్చినప్పుడు ఆ వీధులు చూసి అయ్యయ్యో ఇక్కడే రాసులుగా పోసి వజ్రాలని వాటిని అమ్మారంట, ఇప్పుడు చూడు ఎన్ని పందులు తిరుగుతున్నాయో అని చాలా బాధపడిపోయాను. ఆ తర్వాత మెల్లమెల్లగా తెలిసింది ఏంటంటే ఆ విజయనగరం వేరు, ఈ విజయనగరం వేరు. ఆ రాజులు ముస్లింలకి వ్యతిరేకంగా పనిచేస్తే ఈ రాజులు ముస్లింలకి తొత్తులుగా పనిచేసి వాళ్ళ దయాదాక్షిణ్యాలతో రాజరికం వెలగబెట్టారంట. ఇలా మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోకండి. ఇప్పుడు అంటే మనం చూస్తున్నాం కదా ప్రస్తుతం ఉన్న శ్రీకాకుళం దగ్గర ఉన్న విజయనగర కోటని. ఈ కోట గురించి, ఈ రాజుల గురించి వీడియో చేయాలి అంటే మీకు ఏదైనా చెప్పాలి కదా. మరి అలా చెప్పాలంటే నాకేమైనా తెలిసి ఉండాలి కదా. నాకేం తెలుసు, కోట లోపల స్కూళ్ళు కాలేజీలు ఉంటాయి, కోట వెనుక మ్యూజిక్ కాలేజ్ ఉంది, కోట ముందు ఆటోలు అవి ఆగుతూ ఉంటాయి. ఇంకా కోటకి ఒక పక్కన గురజాడ అప్పారావు గారి ఇల్లు ఉంటుంది. ఆ ఇంటికి దగ్గరలో మూడు లాంతర్ల జంక్షన్ ఉంటుంది. అక్కడే గురజాడ అప్పారావు గారు అప్పుడప్పుడు కూర్చొని చదువుకునే వాళ్ళట. ఇకపోతే అక్కడే వానపాముల షాప్ ఉంటుంది. ఇది మాత్రమే మనకు తెలుసు. అలా కాకుండా అసలు గజపతి అనే పేరు వీళ్ళకి ఎలా వచ్చింది, పూసపాటి అనే ఇంటి పేరు ఎలా వచ్చింది, వీళ్ళు ఏ దైవాన్ని ఎక్కువగా ఇష్టపడతారు, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే అక్కడ మనకి ఎవరున్నారు చెప్పేవాళ్ళు. అందుకని గూగుల్ చేస్తాం కదా. అప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, ఇందాక నేను ముక్కుసూటిగా స్ట్రైట్గా అలా చెప్పేశాను కదా, తొత్తులుగా పనిచేశారు, వాళ్ళ దయాదాక్షిణ్యాలు అవన్నీ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. అలానే బొబ్బిలి యుద్ధం గురించి కూడా మనం చూస్తే ఈ విజయనగర రాజుల్లో ఒకరైన పెద్ద విజయరామరాజు ఫ్రెంచ్ బుస్సి అనే ఆయనతో కలిసి బొబ్బిలి మీదకి పోయి వాళ్ళని ఎవరిని దొరికితే వాళ్ళని చంపేసి ఇలా చేస్తారు కదా. ఆ తర్వాత తాండ్ర పాపారాయుడు ఈ పెద్ద విజయరామరాజును కూడా చంపేయడం జరుగుతుంది. మరి ఈ యుద్ధంలో కూడా మనం ఆలోచిస్తే తప్పెవరిదో మనకే తెలుస్తుంది. అలానే ఇంకా పైడి తల్లి అమ్మవారని కూడా విజయనగరం గురించి మాట్లాడినప్పుడు చెప్పుకోవాలి. నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, కానీ చాలామంది అంటారు సిరిమాను చెట్టు ఉంటుంది కదా, అది ఏ ప్లేస్లో ఉంది కూడా అమ్మవారు కల్లో కనిపించి చెప్తారు, అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడే ఉంటుంది. మరి అమ్మవారిని మనం డౌట్ పడ్డానికి ఎలా అంటారు. నిజమే అది కూడా. అయితే ఈ పెద విజయరామరాజుని బొబ్బిలి మీదకి యుద్ధానికి వెళ్ళొద్దని వారించింది వాళ్ళ చెల్లెలు, ఆవిడే పైడితల్లి. కానీ ఆమె మాట వినకుండా రాజు యుద్ధానికి వెళ్ళడం, అక్కడ చచ్చిపోవడం ఇలా జరుగుతుంది కదా. ఆ మనస్తాపంతో ఆవిడ అప్పుడు కలరా వ్యాధితో బాధపడుతున్నారంట. అంటే ఆమె ఒక్కటే కాదు, ఆ ఇంటిల్లిపాది ఆడవాళ్ళు కూడాను. అయితే ఈ మరణ వార్త వినిన తర్వాత పెద్ద చెరువులో పడిపోయి చనిపోవడం, ఆత్మార్పణ చేసుకోవడం చేసుకుందంట. తర్వాత ఎవరో అప్పలయ్య అప్పలనాయుడు అనే ఆయన కల్లో కనిపించి నేను ఫలానా చోట ఉన్నానని చెప్పి అక్కడి నుంచి వనంగుడని అలా విజయనగర ఇలవేల్పు అవుతుంది పైడితల్లి అమ్మవారు. ఆవిడ పెద విజయరామరాజు చెల్లెలట. అలానే ఒకప్పుడు కుమిలిలో మట్టి కోట కట్టుకుని ఉన్న ఈ రాజులు పెద్ద విజయరామరాజు తర్వాత రోజుల్లో విజయనగరానికి ఇప్పుడున్న ప్లేస్కి ఆ కోటని మార్చడం జరిగింది. అందులో 5 విజయాలు ఉన్నట్లుగా, అంటే జయవారం, విజయదశమి ఇలాగ చూసి ముహూర్తం పెట్టి కట్టారంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం చూస్తున్నాం కదా ఈ కోట, ఇందులో అన్నీ కూడా స్కూళ్ళు, కాలేజీలే ఉంటాయి. పిల్లలు వస్తూ పోతూనే ఉంటారు. మనం కూడా చూడొచ్చు. పొద్దున 9 నుంచి మళ్ళీ 4 వరకు విజిటింగ్ అవర్స్. ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసి వస్తే మాత్రం ఇక్కడ చూడడానికి ఏ ఉండదు. ఎందుకంటే మా ఫ్రెండ్స్ కొంతమంది అలానే కోట కోట అంటే ఏదో చూడడానికి వచ్చేసారు. ఇక లోపలికి పోయిన తర్వాత అంత స్కూళ్ళు కాలేజీలు చూసి చాలా బాధపడ్డారు. అందుకని చెప్తున్నాను. అలానే ఇంకొక మాట ఇప్పుడే చెప్పేస్తాను. అదేంటంటే ఎవరైనా సరే, ఏ మనిషి అయినా సరే తను కొంచెం గొప్పగా ఉండాలని, అందులోకి రాజుల్లో అయితే రాజ్యాన్ని చేజిక్కించుకోవాలి, పక్కంది కూడా మన రాజ్యంలో కలుపుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి కదా. కాబట్టి వాళ్ళు వేరే వాళ్ళని కుటిల నీతితో యుద్ధంలో చంపేయడం ఇలాంటివి చేయడం అవి సహజమేమో, అది కరెక్టేనేమో వాళ్ళకి. అది నాకు తెలియక నేను ఎవరినైనా తప్పు పడితే మాత్రం తప్పుగా అనుకోకండి. నాకు తెలిసింది అది కాక మనం ఆలోచిస్తే మనకంటూ ఒక ఆలోచన వస్తుంది కదా, ఓకే ఇలానే జరుగుండొచ్చు, వాళ్ళ బుద్ధి ఇలాంటిదే అయ్యి ఉండొచ్చు, అందుకే ఇది చేశారేమో అని. అలా నా సొంత అభిప్రాయంతో ఏదైనా కొంచెం కఠినంగా చెప్పుండొచ్చు, దాన్ని మనసుకు తీసుకోకండి. ఇలా కోట వెనక భాగంలో రెండు, అంటే ఇప్పుడు కోటకి మూలల అంటే వాయువ్యం, నైరుతి. మనం ఇప్పుడు నైరుతి మూల ఉన్న దగ్గర మెట్లు ఎక్కుతున్నాం అనమాట. అక్కడ వాళ్ళు ఏమేమి, ఎవరెవరు ఆ రాజులు, వాళ్ళు చేసిన పనులేంటి, వీళ్ళనేదో చూసినట్టే ఉంది. ఆనంద గజపతి, అశోక గజపతి అని వీళ్ళు ప్రస్తుతం ఉన్నవాళ్ళు, ఒకరు లేరేమో. అయితే ఇంకొంచెం పైకి వెళితే ఆ చుట్టూ అంతా కూడా ఆ పూర్వపు రాజుల గురించి రాసి పెట్టారు. అయితే ఈ రాజు పేర్లు మనం చదివేటప్పుడు ముందు పూసపాటి, తర్వాత గజపతి ఇలా ఉంటుంది కదా. ఆ పూసపాటి అనేది ఎలా వచ్చిందంటే పూసపాడు అనే ఒక గ్రామంలో ఉండేవారట. అందుకని ఆ తర్వాత అంటే గుంటూరు, రాజమండ్రి ఇటు సైడ్లో ఉన్న వాళ్ళు శ్రీకాకుళం దగ్గర కుంభిలాపురానికి అక్కడ వెళ్ళి స్థిరపడడం, అందుకని పూసపాటి అనే ఇంటి పేరు ఉండడం ఉంది అని చెప్తారు. ఇకపోతే గజపతి అనే పేరు ఎలా వచ్చిందంటే అటు సైడ్ అంటే ఇప్పుడు ఒరిస్సా ఆ సైడు గజపతి రాజులని ఉండేవాళ్ళంట. వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళి వాళ్ళని ఓడించి ఆ గజపతి అనే పేరు వీళ్ళు తీసుకున్నారంట. అందుకని గజపతి అంటే ఎప్పటి నుంచో వచ్చింది కాదు, ఆ తర్వాత యుద్ధం చేసి పేరు గెలుచుకున్నారు అని చెబుతారు. అలానే పెద విజయరామరాజు చేసిన బొబ్బిలి యుద్ధం గురించి ఎలా అయితే మాట్లాడతారో, చిన్న విజయరామరాజు చేసిన పద్మనాభ యుద్ధం గురించి కూడా అలానే మాట్లాడుతూ ఉంటారు. ఆ కథ కూడా వింటూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా ఖాళీ ఉంటే ఒకసారి అది కూడా వినండి. ఇకపోతే నాకు చాలా ఇష్టమైన సంగీతం, సంస్కృతం గురించి విజయరామ గజపతి రాజు 4 ఒకదానికేమో సంగీతానికి భవనాన్ని నిర్మించారంట 1919లో. సంస్కృతానికి ఒక భవనాన్ని విరాళంగా ఇచ్చారంట.
అందుకే విజయనగరాన్ని విద్యల నగరం అంటారు. ఉత్తరాన కాశీ, దక్షిణాన కంచిలాగా ఇక్కడ తెలుగు వాళ్ళకి విజయనగరం అలా చదువులకి. ఇప్పటికీ కూడా సంగీత కాలేజ్లో కూర్చుంటే, మన ఘంటసాల నేర్చుకున్నారు కదా, ఆ బడిలో కూర్చుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు పిల్లలు కోలాహలంగా అందరూ సంగీతంలో మునిగి తేలుతూ ఉంటే చూడ్డానికి వినడానికి కన్నులు చెవులు సరిపోవు. అందుకనే నేను ఒకటి చెప్తాను, మీరు ఎప్పుడైనా విజయనగరం వెళ్ళినప్పుడు ఈ గుడి చూడండి, ఆ గుడి చూడండి అని చెప్పను, కానీ ఒక్కసారి సంగీత కళాశాలకైతే వెళ్ళండి. ఇక ఇప్పుడు మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా రౌండ్గా, దీన్ని రౌండ్ ప్యాలెస్ అంటారు. అంటే చంద్రుడిలాగా రౌండ్గా చేశారు. ఇది 1920లో నిర్మించారంట. అది కూడా తలతల మెరిసే పాలరాతితో. ఇందులో పై అంతస్తులో ఎక్కువగా రాణి అంటే అంతఃపురం లాగా ఉండేదట, కింద ఖజానా లాగా ఉండేదట. అలానే మనకి ఇప్పుడు ఎంట్రన్స్ ఉంది కదా, దీన్ని నగర్ ఖానా అని, అలాగే బ్యాక్ ఇంకొకటి ఉంటుంది, అదేంటంటే చనిపోయిన వాళ్ళని అలాగా తీసుకువెళ్ళేది. ఇక్కడ ఏమంటే నగర్ ఖానా అంటే సౌండ్ చేయడం, యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చిన ఏదైనా అనౌన్స్మెంట్ అయినా ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఇచ్చేవాళ్ళు. అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత ఇక రాజులకి పని లేకుండా పోయింది, అంటే అంతా మంత్రులు ఇది అది కదా. అప్పుడు ఏం చేసిందంటే గవర్నమెంట్ ఎవరికైనా ఒకరి పేరు మీద ఇంతకంటే ఎక్కువ ల్యాండ్ ఉంటే అది గవర్నమెంట్కి అయిపోతుంది అంటే అప్పుడు మాన్సాస్ ట్రస్ట్ అని పెట్టి ఇలా దీని మీద ఉన్న ఎన్నో వేల ఎకరాల భూమిని జనాలకి ఇచ్చేశారంట. అలా ఇప్పటికీ కూడా మాన్సాస్ ట్రస్ట్ కింద ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక చెప్పాలి అని అంటే విజయనగరంలో చాలామంది చదువుకున్న చాలామంది డాక్టర్ పివిజి రాజు గారి స్కూళ్ళలో, కాలేజీలో, అది లా కాలేజ్ అయినా లేదా ఇంజనీరింగ్ కాలేజ్ అయినా ఇలాంటి వాటిల్లో చదువుకున్నామని చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి విద్యాదాత ఉండడం కూడా గొప్ప విషయమే. తప్పులు ఒప్పులు అందరం చేస్తూ ఉంటాము, ఎప్పుడు ఎలా బ్రతకాలన్న దాని మీద ఉంటా ఉంటుంది కదా. అందుకని నేను వీడియోలో ముందు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ మీద కోపం ఏమన్నా తెచ్చుకుంటారేమో అని చెప్తున్నాను. ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద ఇది లేదు, అందరం బ్రతకడానికి అన్నీ చేస్తూ ఉంటాము. ఇంకా ఈ విజయనగర కోట గురించి చెప్పడానికైతే ఏం లేదు, కానీ విజయనగర రాజుల గురించి మాత్రం చెప్పుకుంటే ఇంకొంచెం ఎక్కువ చెప్పుకోవచ్చు.